Telugu Home Work Jobs ఛానల్కి మళ్ళీ స్వాగతం. ఈ రోజు మనం తెలుసుకోబోయే work from home job 3D modeler. ఈ జాబ్లో మీరు ఇంటి నుంచే 3D models create చేసి వివిధ అప్లికేషన్స్ కోసం క్లయింట్స్కి ప్రొవైడ్ చేస్తారు. 3D మోడలర్గా మీరు product designs, architectural models, gaming assets లేదా యానిమేషన్స్ కోసం ప్రొఫెషనల్ 3D models design చేయాలి. ఇది సాఫ్ట్వేర్ టూల్స్ నాలెడ్జ్, క్రియేటివిటీ మరియు అటెన్షన్ టు డీటెయిల్ అవసరం. వర్క్ టైమింగ్స్ ఫ్లెక్సిబుల్, మీరు పార్ట్ టైం లేదా ఫుల్ టైంగా పని చేయవచ్చు. రోజుకు సుమారు 3-5 గంటలు డెడికేట్ చేయవచ్చు. శాలరీ ప్రాజెక్ట్ వైజ్ స్ట్రక్చర్లో ఉంటుంది, కంపిటిటివ్ పే అందిస్తుంది. ట్రైనింగ్ ప్రొవైడ్ అవుతుంది. ఇందులో 3D modeling software tools, design techniques, rendering methods cover అవుతాయి. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ పై క్లిక్ చేయండి. ముఖ్యమైన పాయింట్, ఎటువంటి ఫీజ్ అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ జాబ్ కాదు. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ నన్. ఇలాంటి Work From Home అవకాశాలను మిస్ కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.